ఎస్, మన భారతదేశంలో అతిపెద్ద పురాతన పరిశ్రమ నూలు మిల్లు పరిశ్రమ. మన భారతదేశంలో మొట్టమొదటి నూలు మిల్లుని 1818వ సంవత్సరంలో కోల్కతా సమీపంలోని ఫోర్ట్ గ్లాస్టర్ వద్ద ప్రారంభమైంది. కానీ ఇది డెవలప్మెంట్ లేక మూసివేయబడింది. ఏ సంవత్సరంలో ప్రారంభమైందండి నూలు మిల్లు? 1818వ సంవత్సరంలో కోల్కతా వద్ద ఫోర్ట్ గ్లాస్టర్ వద్ద ప్రారంభమైంది. తర్వాత 1854వ సంవత్సరంలో ముంబైలో నూలు మిల్లు ప్రారంభం చేశారు. దీనిని మన భారతదేశంలో మొదటి నూలు మిల్లుగా పరిగణిస్తారు. మన భారతదేశంలో మొదటి నూలు మిల్లు ఏది? ముంబైలో 1854లో స్థాపించబడినటువంటి నూలు మిల్లుయే మన భారతదేశంలో మొదటి నూలు మిల్లు. ఈ 1818వ సంవత్సరంలో స్థాపించబడినటువంటి నూలు మిల్లు డెవలప్మెంట్ లేక మూసివేయబడింది. అందువల్ల దాన్ని పరిగణలోకి తీసుకొనలేదు. తర్వాత 1854వ సంవత్సరంలో స్థాపించబడినటువంటి నూలు మిల్లుని మొట్టమొదటి నూలు మిల్లుగా పరిగణలోనికి తీసుకొనబడింది. మరి మన ఆంధ్రప్రదేశ్లో మొదటి నూలు మిల్లు పందలపాక తూర్పు గోదావరిలో స్థాపించబడింది. 1915వ సంవత్సరంలో పందలపాక తూర్పు గోదావరి డిస్టిక్ లో స్థాపించబడింది. 1968లో 1968 మార్చ్ 5న 1968 మార్చ్ 5న ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ పరిశ్రమల అభివృద్ధిని సంస్థను స్థాపించారు. వ్యవసాయ పరిశ్రమల అభివృద్ధి సంస్థను స్థాపించారు. సో అప్పటి నుంచి ఏంటంటే వ్యవసాయ సంబంధిత పరిశ్రమలు అభివృద్ధి చెందడం ప్రారంభించాయి. ఎప్పటి నుంచి అయితే వ్యవసాయ పరిశ్రమల అభివృద్ధి సంస్థను స్థాపించారో అప్పటి నుంచి వ్యవసాయ పరిశ్రమలు చాలా బాగా డెవలప్మెంట్ అవ్వడం ప్రారంభమయ్యాయి. సో ఇక్కడ ఏం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ పరిశ్రమల అభివృద్ధి సంస్థను స్థాపించారు? 1968వ సంవత్సరంలో, 1968 మార్చి 5వ తేదీన.
ఏ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో మొదటి నూలు మిల్లు స్థాపించబడింది మరియు అది ఎక్కడ స్థాపించబడింది? 1915వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో మొదటి నూలు మిల్లు స్థాపించబడింది. అది పందలపాక, తూర్పుగోదావరి డిస్టిక్ అయినటువంటి పందలపాకలో స్థాపించబడింది. ఆంధ్రప్రదేశ్లో చాలా ముఖ్యమైన నూలు మిల్లులు ఉన్నాయండి. చాలా నూలు మిల్లులు ఉన్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైన నూలు మిల్లుల విషయానికి వస్తే రాయదుర్గం నూలు మిల్లు వచ్చేసి అనంతపురం డిస్టిక్లోని రాయదుర్గంలో ఉంది. దీన్ని 1921వ సంవత్సరంలో స్థాపించారు. అదోని కాటన్ మిల్స్ లిమిటెడ్, ఇది కర్నూలు డిస్టిక్లోని అదోనిలో ఉంది. దీన్ని 1949లో స్థాపించడం జరిగింది. రాయలసీమ మిల్స్ లిమిటెడ్ రామ్నగర్, కర్నూలు డిస్టిక్లోని రామ్నగర్లో ఉంది. దీన్ని 1950లో స్థాపించబడింది. ఈ విధంగా చాలా నూలు మిల్లులు మన ఆంధ్రప్రదేశ్లో ప్రారంభం అవ్వడం జరిగాయి. ఇప్పుడు కొన్ని ముఖ్యమైన విషయాల గురించి చర్చిద్దాం. ఆంధ్రప్రదేశ్లో నూలు మిల్లులు ఎక్కువగా ఉన్న ప్రాంతం ఏది? రాయలసీమ. ఆంధ్రప్రదేశ్లో నూలు మిల్లులు ఎక్కువగా ఉన్న జిల్లా ఏది? చిత్తూరు. వస్త్ర పరిశ్రమను ప్రోత్సహించడానికి అప్పేరల్ పార్క్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. మన భారతదేశం వస్త్ర పరిశ్రమను ప్రోత్సహించడానికి ఏం ఏర్పాటు చేశారండి? అప్పేరల్ పార్క్స్ని ఏర్పాటు చేశారు. అయితే మన భారతదేశంలో ఏర్పాటు చేయబడిన మొదటి అప్పేరల్ పార్క్ పేరు ఏమిటి అంటే నేతాజీ అప్పేరల్ పార్క్. ఇది తమిళనాడులోని తిరుప్పూర్ వద్ద ఉంది. దీన్ని 2005వ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయబడిన మొదటి apparel park Brandix India apparel city అండి. BIAC, Brandix India apparel city, BIAC అంటారు దాన్ని. ఇది వైజాగ్లో ఏర్పాటు చేశారండి. వైజాగ్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని 2011లో ఏర్పాటు చేశారు. 2011లో ఏర్పాటు చేశారు. ఇప్పుడు చర్చించిన విషయాల గురించి ఒకసారి రిపిటేషన్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో నూలు మిల్లులు ఎక్కువగా ఉన్న ప్రాంతము రాయలసీమ. మాంచెస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని వైజాగ్ని అంటారండి. Manchester of India Ahmedabad, Manchester of North India Kanpur, Manchester of South India Coimbatore. Manchester of North India Kanpur, Manchester of South India Coimbatore.
నెక్స్ట్ పంచదార పరిశ్రమ గురించి తెలుసుకుందాం. Sugar industries. Sugar industries భారతదేశంలో మొదటి పంచదార మిల్లు స్థాపించబడిన ప్రదేశం చంపారన్. ఇది బీహార్ జిల్లాలో, బీహార్ రాష్ట్రంలో ఉంది. 1904వ సంవత్సరంలో దీన్ని స్థాపించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మొదటి పంచదార మిల్లు స్థాపించబడిన ప్రదేశం ఏటికొప్పాక. ఇది వైజాగ్ డిస్టిక్లో ఉంది. దీన్ని 1933లో స్థాపించారు. ఇది సహకార రంగంలో స్థాపించబడింది. సహకార రంగంలో స్థాపించబడింది. ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ షుగర్ మిల్లుల గురించి తెలుసుకుందాం. ఆంధ్ర షుగర్ ఫ్యాక్టరీ పశ్చిమ గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి డిస్టిక్లో తణుకులో ఉందండి. 1952లో దీన్ని స్థాపించడం జరిగింది. దక్కన్ షుగర్ ఫ్యాక్టరీ తూర్పుగోదావరి డిస్టిక్లోని సామర్లకోటలో ఉంది. ఈ రెండు కర్మాగారాలలో చక్కెరతో పాటు అంతరిక్ష వాహనాల కోసం ఉపయోగపడే ఇంధనాన్ని కూడా ఉత్పత్తి చేస్తున్నారు. వేటి వేటిలో అండి? ఆంధ్ర షుగర్ ఫ్యాక్టరీలో, దక్కన్ షుగర్ ఫ్యాక్టరీలో. ఆంధ్ర షుగర్ ఫ్యాక్టరీ వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంది. దక్కన్ షుగర్ ఫ్యాక్టరీ వచ్చేసి తూర్పు గోదావరి జిల్లాలో ఉంది. తర్వాత మూడవది వచ్చేసి సర్వోదయ షుగర్ లిమిటెడ్, చెల్లూరు, తూర్పు గోదావరి జిల్లాలో ఉంది. సర్వోదయ షుగర్ లిమిటెడ్ ఎక్కడ ఉంది? చెల్లూరులో ఉంది. ఇంకా నాలుగోది వచ్చేసి KCP sugar limited, Uyyuru, Krishna డిస్టిక్లో ఉంది. ఐదోది జైపూర్ షుగర్ లిమిటెడ్, చాగల్ల, పశ్చిమ గోదావరి డిస్టిక్లో ఉంది. పంచదార మిల్లులు సహకార రంగంలో ఎక్కువగా ఉన్నాయి. సహకార రంగం సహాయంతో ఏర్పాటు చేసినటువంటి నూలు మిల్లు ఏంది అంటే జనపనార పరిశ్రమ. భారతదేశంలో మొదటి జనపనార మిల్లు ఎక్కడ స్థాపించారు? రిష్రా, కోల్కతాలో స్థాపించడం జరిగింది. రిష్రా అనే ప్రదేశంలో కోల్కతా డిస్టిక్, కోల్కతా రాష్ట్రంలో స్థాపించడం జరిగింది. ఏ సంవత్సరంలో అంటే 1855వ సంవత్సరంలో స్థాపించారు. దీనిలో జనపనార ఉత్పత్తిని 1859లో ప్రారంభం చేశారు.
భారతదేశంలో మొదటి జనపనార మిల్లు ఎక్కడ స్థాపించారు? రిష్రా, కోల్కతాలో స్థాపించడం జరిగింది. దీంట్లో జనపనార 1859లో ఉత్పత్తి చేయడం ప్రారంభించారు. ప్రస్తుతం మన భారతదేశంలో 89 జనపనార మిల్లులు ఉన్నాయి. భారతదేశంలో ఎక్కువగా జనపనార మిల్లులు ఏ రాష్ట్రంలో ఉన్నాయంటే పశ్చిమ బెంగాల్లో ఉన్నాయి. పశ్చిమ బెంగాల్లో ఉన్నాయి. ఆ పశ్చిమ బెంగాల్ తర్వాత మన రాష్ట్రం రెండో స్థానంలో ఉందండి. మన రాష్ట్రంలో 4 జనపనార మిల్లులు ఉన్నాయి. మన రాష్ట్రంలో 8 జనపనార మిల్లులు ఉన్నాయండి. 8 జనపనార మిల్లుల సంఖ్య మన రాష్ట్రంలో ఉన్న జనపనార మిల్లుల సంఖ్య 8 అండి. భారతదేశంలో ఉన్న టోటల్ జనపనార మిల్లుల సంఖ్య 89. దాంట్లో 4 జనపనార మిల్లులు మన ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి 8 జనపనార మిల్లుల్లో 4 జనపనార మిల్లులు వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఈ జనపనార మిల్లుల కేంద్ర జనపనార బోర్డు వచ్చేసి సెంట్రల్ జ్యూట్ బోర్డు జనపనార మిల్లులు వచ్చేసి కేంద్ర జనపనార బోర్డు వచ్చేసి కోల్కతాలో ఉంది. జనపనార పరిశ్రమకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఏ విధంగా అడగొచ్చు అనే విషయాన్ని గురించి చూద్దాం. భారతదేశంలో మొదటి జనపనార మిల్లు ఎక్కడ స్థాపించబడింది? రిష్ట్రా, కోల్కతాలో. ఏ సంవత్సరంలో స్థాపించబడింది? 1855లో. భారతదేశంలో రిష్ట్రాలో స్థాపించబడినటువంటి జనపనార మిల్లులు ఎప్పటి నుంచి ఉత్పత్తి చేయడం ప్రారంభించారు? 1859లో. ప్రస్తుతం భారతదేశంలో గల జనపనార మిల్లులు ఎన్ని? 89 ఉన్నాయండి. భారతదేశంలో జనపనార మిల్లులు అధికంగా గల రాష్ట్రము పశ్చిమ బెంగాల్. దాని తర్వాత అధికంగా గల రాష్ట్రము ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జనపనార మిల్లులు ఉన్నాయి? 8. ఆంధ్రప్రదేశ్లో జనపనార మిల్లులు అధికంగా గల జిల్లా ఏది? విజయనగరం అండి, 4 ఉన్నాయి. కేంద్ర జనపనార బోర్డు ఎక్కడ ఉంది? కోల్కతాలో ఉంది. ఇవి ఈ విధంగా ప్రశ్నలు దాంట్లో నుంచి అడగడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ పొగాకు పరిశ్రమ, టొబాకో ఇండస్ట్రీ. ప్రపంచంలోనే అతి మేలైనటువంటి పొగాకు ఏంటంటే వర్జీనియా పొగాకు అండి. ఇది గుంటూరు జిల్లాలో అత్యధికంగా పండిస్తారండి, బాగా పండిస్తారు. దీని తర్వాత చీరాలలోని తాలూకా ప్రకాశం డిస్టిక్లో కూడా ఇది చాలా వరకు పండుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భారతదేశపు హవానా అని పిలుస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భారతదేశపు హవానా అని పిలుస్తారండి. ఆంధ్రప్రదేశ్లో తూర్పు గోదావరి జిల్లాలోని బిక్కబోలులో సిగరెట్ ఫ్యాక్టరీ ఉందండి. ఆంధ్రప్రదేశ్లో సిగరెట్ ఫ్యాక్టరీ ఎక్కడ ఉంది అంటే బిక్కవోలు, తూర్పు గోదావరి జిల్లాలోని బిక్కవోలు. పొగాకును ఎగుమతి చేసే కొన్ని ముఖ్య ముఖ్య కంపెనీలు చూద్దాం. అవన్నీ గుంటూరులో ఉన్నాయండి. పొగాకును ఉత్పత్తి చేసే ముఖ్య కంపెనీలన్నీ Indian Leaf Tobacco Development Company, Navabharat Tobacco Limited Company, Jamidala Brothers Tobacco Limited Company. ఈ మూడు వచ్చేసి గుంటూరు జిల్లాలో ఉన్నాయండి.
కేంద్ర పొగాకు పరిశోధనా సంస్థ CTRI ఎక్కడ ఉంది అంటే రాజమహేంద్రవరంలో ఉంది. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఉంది. దీన్ని 1947వ సంవత్సరంలో స్థాపించడం జరిగింది. తర్వాత దాన్ని ఆ పొగాకు కంపెనీకి 6 ప్రాంతీయ కేంద్రాలు ఉన్నాయండి. అవి ఎక్కడెక్కడ ఉన్నాయంటే గుంటూరు, కందుకూరు, జిలుగుమల్లి పశ్చిమ గోదావరి డిస్టిక్, వెడసందూరు తమిళనాడు, హన్సూర్ కర్ణాటక, దిన్హటా పశ్చిమ బెంగాల్లో ఉన్నాయి. బొల్లే పొగాకు పరిశోధనా కేంద్రము BTRC బొల్లే పొగాకు పరిశోధనా కేంద్రము ఎక్కడ ఉంది అంటే కలవచల్ల, తూర్పుగోదావరి జిల్లా కలవచల్లలో ఉంది. పొగాకు బోర్డు కేంద్ర కార్యాలయం గల ప్రదేశము గుంటూరు జిల్లా. ఎందుకంటే పొగాకు ఎగుమతి చేసే కంపెనీలన్నీ దాదాపు గుంటూరు జిల్లాలోనే ఉన్నాయి. Indian Leaf Tobacco Development Company కానివ్వండి, నవభారత్ టొబాకో లిమిటెడ్ కంపెనీ కానివ్వండి, జమీడాలా బ్రదర్స్ టొబాకో లిమిటెడ్ కంపెనీ కానివ్వండి, ఇవన్నీ కంపెనీలు గుంటూరు జిల్లాలో ఉన్నాయి కాబట్టి పొగాకు బోర్డు కేంద్ర కార్యాలయం కూడా గుంటూరు జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. బొల్లే పొగాకు పరిశోధనా కేంద్రము BTRC గల ప్రదేశం వచ్చేసి కలవచల్ల, తూర్పుగోదావరి డిస్టిక్ అని. నెక్స్ట్ పట్టు పరిశ్రమ గురించి చూద్దాం, సిల్క్ ఇండస్ట్రీ. మన భారతదేశంలో మొట్టమొదటి పట్టు పరిశ్రమ స్థాపించబడిన ప్రదేశం వచ్చేసి హౌరా, పశ్చిమ బెంగాల్లో స్థాపించబడిందండి. హౌరా అనే ప్రదేశంలో పశ్చిమ బెంగాల్లో స్థాపించారు. దీన్ని 1832వ సంవత్సరంలో స్థాపించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి పట్టు పరిశ్రమ స్థాపించబడిన జిల్లా అనంతపురం. భారతదేశంలో పట్టును అత్యధికంగా ఉత్పత్తి చేయు రాష్ట్రం ఏది? కర్ణాటక. భారతదేశంలో కర్ణాటక తర్వాత ఆంధ్రప్రదేశ్లోనే పట్టు అత్యధికంగా ఉత్పత్తి అవుతుందండి. ఆంధ్రప్రదేశ్లో పట్టును అత్యధికంగా ఉత్పత్తి చేయు జిల్లా అనంతపురమే. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి పట్టు పరిశ్రమ స్థాపించబడిన జిల్లా అనంతపురము. ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా పట్టును ఉత్పత్తి చేయు జిల్లా కూడా అనంతపురం. ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా మలబరీ రకం పట్టును సాగు చేయబడుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఏ రకం పట్టును సాగు చేయబడుతుందంటే మలబరీ రకం. ఇంపార్టెంట్ బిట్ అండి ఇది. ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఏ రకం పట్టు సాగు చేయబడుతుంది అంటే మలబరీ రకం. ఆంధ్రప్రదేశ్లో పట్టు పరిశ్రమకు ప్రధాన కేంద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయంటే హిందూపూర్ అనంతపురం, పెనుగొండ ఇది కూడా అనంతపురం డిస్టిక్ అండి. కదిరి కోరండ ఇది కూడా అనంతపురం డిస్టిక్. సో ఆంధ్రప్రదేశ్లో పట్టు పరిశ్రమ ప్రధాన కేంద్రాలన్నీ అనంతపురం డిస్టిక్లో ఉన్నాయి. అవి హిందూపూర్, పెనుగొండ, కదిరి, గోరంట్ల. హిందూపూర్, పెనుగొండ, కదిరి, గోరంట్ల. కేంద్ర silk board, central silk board ఎక్కడ ఉంది అంటే బెంగళూరు డిస్టిక్లో, కర్ణాటకలో. Andhra Pradesh sericulture and development institute ఎక్కడ ఉంది అంటే హిందూపురం, అది అనంతపురం డిస్టిక్లో ఉంది. ఎప్పుడు స్థాపించారు దీన్ని? 1995వ సంవత్సరంలో దీన్ని స్థాపించడం జరిగింది. అనంతపురం జిల్లాలోని ధర్మవరం చేనేత పట్టు వస్త్రాలు పావడాలకు 2014 జూన్లో జియోగ్రఫికల్ ఇండికేషన్ GI గుర్తింపు లభించింది. దేనికి జియోగ్రఫికల్ ఇండికేషన్ లభించిందండి? అనంతపురం జిల్లాలోని ధర్మవరం చేనేత పట్టు వస్త్రాల పావడాలకు 2014 జూన్లో జియోగ్రఫికల్ ఇండికేషన్ GI లభించింది. జియోగ్రఫికల్ ఇండికేషన్ GI లభించింది.